11/9/2025 శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో బహుజన్ సమాజ్ పార్టీ పుట్టపర్తి అసెంబ్లీల ప్రెస్ మీట్ సమావేశానికి బీఎస్పీ జిల్లా కార్యదర్శి యాటగిరి రామచంద్ర ప్రసాద్ గారు అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి అంబావతిని గోవింద్ గారు హాజరై మాట్లాడుతూ, రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిన ప్రైవేటీకరణ చేయాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకోవడం ప్రజా వ్యతిరేకం. ఈ నిర్ణయాన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ అమలు చేయకూడదని డిమాండ్ చేస్తున్నది. దీనివలన మెడికల్ విద్యను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల విద్యార్థులకు దూరం చేయాలనే సీఎం చంద్రబాబు గారి ప్రధాన కుట్ర. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు డాక్టర్ కావాలన్న కల కలగానే మిగిలిపోతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ డాక్టర్లను ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలను చంద్రబాబు గారి ప్రభుత్వం దూరం చేస్తున్నది. రాజ్యాంగబద్ధంగా రావాల్సిన రిజర్వేషన్లను కోల్పోతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు మరియు డాక్టర్లు మెడికల్ సీట్లు సీఎం చంద్రబాబు గారు అమ్ముకునే పరిస్థితి వచ్చింది. పీపీపీ విధానము లంచాల కోసం, తమ కమ్మ కులం అభివృద్ధి కోసమే. చంద్రబాబు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ప్రైవేటీకరణ వైపే అడుగులు వేస్తారు. తన మంత్రివర్గంలో ఉన్న మంత్రి నారాయణ గారు విద్యా సంస్థలు నడుపుతున్న వారికి మెడికల్ కాలేజీలను దారాదత్తం చేయడానికే ప్రయత్నం చేస్తున్నారు. 10/9/2025న అనంతపురం సూపర్ 6 సూపర్ హిట్ సభలో సీఎం చంద్రబాబు గారు మాట్లాడుతూ కన్వీనర్ కోటా కింద 50% సీట్లు ఉంటాయని ఎలాంటి సిగ్గు ఎగ్గు లేకుండా చెప్పడం చూస్తే ఎంతటి బరితెగింపు ఇది అనిపిస్తుంది. ఎందుకంటే మెరిట్ మార్కులు వచ్చిన వారికి కన్వీనర్ కోటా కింద 50% సీట్లు లభిస్తే మిగిలిన 50% ఎంత తక్కువ మార్కులు వచ్చినా డబ్బు ఎక్కువ వస్తే చాలు అనే రీతిలో మెడికల్ విద్యను వ్యాపారం చేయడం దుర్మార్గం. సీఎం చంద్రబాబు గారు ఏం చెప్తున్నారంటే, నీ దగ్గర డబ్బుంటే చదువుకో, లేదా నీ కర్మకు నువ్వు చావు అనే రీతిలో కూటమి ప్రభుత్వానికి ఓట్లేసిన నేరానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను నైవంచనకు గురి చేస్తున్నారు. దీనిని తీవ్రంగా ఖండిస్తూ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడాన్ని మానుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. జై భీమ్, జై భారత్.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి అంబావతిని గోవింద్ గారి యొక్క స్వగృహం నందు మరి జిల్లా బీఎస్పీ పార్టీ కార్యదర్శి కేటగిరి ప్రసాద్ గారు ఇక్కడికి విచ్చేసినటువంటి మా బహుజన సోదర అందరికి కూడా పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే పెద్దలు చెప్పారో ఇది వరకు రాష్ట్రంలో ప్రైవేటీకరణ, ముఖ్యంగా విద్యతో పాటు వైద్యం అనేటువంటిది ప్రతి ఒక్కరికి చాలా చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం. మరి విద్య అలాగే ఉంది, మరి వైద్యం కూడా, వైద్య కళాశాలలు అనేటువంటివి చాలా చాలా ముఖ్యమైనటువంటివి. మరీ ముఖ్యంగా మా జాతికి సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఈ దేశ మూల నివాసులకు సంబంధించినటువంటి వైద్యం నేర్చుకునేటువంటి కాలేజీలు. మళ్ళీ ఇటువంటి కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందా అని మేము అడుగుతున్నాం. మరి చిత్తశుద్ధి లేకుండా ముందుకు వెళ్తే మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి పెద్దపీట వేస్తున్నాము, వీళ్ళే మా పార్టీ వెన్నం కానీ టీడీపీ పార్టీ మరి నిన్న సూపర్ 6 సూపర్ హిట్ ప్రోగ్రాంలో మరి అందరూ మన జిల్లాకు సంబంధించినటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో, ఎంపీలు ఉన్నారో చెప్పారు. అవునండి, మీకు చిత్తశుద్ధి ఉంటే గతంలో యాదగిరి ప్రసాద్ గారు చెప్పారు. మరి మదనపల్లికి సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో, ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యులు గతంలో మదనపల్లిలో ఉన్నటువంటి కళాశాలను ప్రైవేటీకరణ చేస్తే అడ్డుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కదా. మరి ఇప్పుడేమైంది? మరి అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి గతంలో చేసినటువంటి ప్రభుత్వం ఏ విధంగా చేసిందో యథారాజా తథా ప్రజాని మీరు కూడా అలాగే కొనసాగించాలనేటువంటి ఆలోచనలో మా అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఈ ప్రైవేటీకరణ అనేటువంటిది మీరు విరమించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలు బీఎస్పీ పార్టీతో కలిసి పెద్ద ఉద్యమం చేపడతానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై భీమ్, జై భారత్.
కదిరినందు మరి ఈ రాష్ట్రంలో అధికారం లేకొచ్చినటువంటి కూటమి ప్రభుత్వము మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంది. ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ప్రజల్లారా ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఇవి ప్రైవేట్ పరము, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల పిల్లలు డాక్టర్లు చదివే అవకాశము లేకుండా పోతుంది. ఎందుకంటే గత వైఎస్ఆర్సీపీలో మరి మదనపల్లి మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తూ ఉంటారని చెప్పేసి అంటే అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం లీడర్లంతా దాన్ని ప్రైవేట్ పరం చేయకూడదని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ మదనపల్లి ఎమ్మెల్యే అయినటువంటి శాసనసభ్యులు ఆ రోజు గొంతు ఎత్తి ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. ఈరోజు అదే మెడికల్ కాలేజీని మరి ప్రైవేట్ పరం చేస్తున్నారంటే ఈరోజు శాసనసభలో ఉండి కానీ ఆయన మాట్లాడకపోవడం అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఈ పాలక ప్రభుత్వాలలో ఏమీ గౌరవం ఉండదో ఒకసారి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా ఆలోచించండి. మనకు రాబో రోజుల్లో ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు మనల్ని నయవంచన చేసి మరి ఈ ఇల్లు పబ్బం గడుపుకుంటున్నారు. మరి విద్యను ప్రైవేట్ పరం చేయడం అనేది లేదు, ఉద్యోగాలను ప్రైవేట్ పరం చేయడం అంటే మనకు అన్యాయం చేయడమే ఈ ప్రభుత్వాల యొక్క ఆలోచన విధానము. మరి చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పేరుతో మరి అనేక మోసాలు చేసి తన పబ్బం గడుపుకుంటా ఉన్నాడు. ఇప్పటికైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఆ ప్రభుత్వము కానీ ఆ పార్టీలు కానీ మనవి కాదు. ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు నిజమైన స్వేచ్ఛ స్వతంత్రం కావాలంటే అది ఒక బహుజన్ సమాజ్ పార్టీతోనే సాధ్యమవుతుంది. మరి మెడికల్ కాలేజీలు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేట్ పరం చేయడానికి బహుజన్ సమాజ్ పార్టీ ఒప్పుకోదు. మరి ఇప్పటికైనా బహుజనులందరినీ ఏకం చేసి మెడికల్ కాలేజీల పైన ప్రైవేట్ పరం చేస్తుంటే ఈ ప్రభుత్వాల పైన పోరాటం చేయడానికి బహుజన్ సమాజ్ పార్టీ ముందు ఉండి అంచెలంచెలుగా పోరాటం చేస్తుందని చెప్పేసి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు. జై భీమ్, జై భారత్.